హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Thotamali. ఈరోజు వీడియో చామంతి మొక్కల గురించి అండి. ఇవన్నీ కూడా నావి లాస్ట్ ఇయర్ చామంతి మొక్కలు. ఇవన్నీ కూడా నేను లాస్ట్ ఇయర్ మన సమ్మర్ స్టార్ట్ అయినప్పుడు లాస్ట్ ఇయర్ ప్లాంట్స్ అన్నీ కూడా ఏ విధంగా సేవ్ చేసుకోవాలనేది నేను ఒక వీడియో పెట్టానండి. సో నా మొక్కలన్నీ లాస్ట్ ఇయర్ నేను సేవ్ చేసుకున్న మొక్కలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మనకు జూన్ మంత్ వచ్చేసింది కదండి. జూన్ మంత్ వచ్చిందంటే చామంతి మొక్కలకి గ్రోత్ స్టేజ్ స్టార్ట్ అయినట్లే. జూన్, జూలై, ఆగస్టు ఈ 3 మంత్స్ వీటికి గ్రోత్ స్టేజ్. సో మనం ఇప్పుడు గ్రోత్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి ఈ మొక్కలన్నింటినీ ఇప్పుడు రీపాట్ చేసుకోవటము లేదా కొమ్మల్ని నాటుకోవటము, కొత్తగా మన దగ్గర లేని కలెక్షన్ ఏదైనా ఉంటే తెచ్చిపెట్టుకోవటము, ఇది సీజన్ అండి. సో ఈరోజు వీడియో ఏంటంటే చామంతి మొక్కలు. ఈ మొక్కలన్నీ కూడా లాస్ట్ ఇయర్ మొక్కలన్నీ కూడా నేను పెద్ద పెద్ద చెట్ల కింద వాటి నీడలో ఉంచేశాను. ఎండ వేడిని తట్టుకోలేక ఈ మొక్కలు చనిపోతాయి అనేసి, అంటే చిన్న చిన్న మొక్కలుగా కట్ చేసుకొని వాటిని నాటాను కదా. చూడండి ఈ మొక్కలన్నీ కూడా ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ మొక్కలే. సో ఈ మొక్కలన్నింటినీ రీపాట్ చేసుకోవాలి. మోస్ట్లీ అన్ని మొక్కలు బతికాయి. 1-2 మొక్కలు కొద్దిగా డల్గా ఉన్నా ఇప్పుడు రీపాట్ చేసుకోవటము, వాటి కటింగ్స్ పెట్టుకోవటం ద్వారా, అంటే మొక్క డల్ అయిపోయినా వాటి కటింగ్స్ని తీసి పక్కకు నాటేసుకుంటే అవి ఇంకా కటింగ్స్ అనేటివి బాగా చక్కగా వస్తాయండి. సో ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, ఏవైనా మనకి మొక్కలు కావాలంటే, కొత్త వెరైటీ ఆఫ్ మొక్కలు కావాలంటే కటింగ్స్ ద్వారా పెంచుకోవాలన్నా కూడా ఇప్పుడు కరెక్ట్ టైము. సో మనమందరము ఇప్పుడు కటింగ్స్ ద్వారా పెంచుకోవాలి, లేదా రీపాట్ చేసుకోవటానికి కూడా కరెక్ట్ టైం అండి. ఎందుకంటే మనం లాస్ట్ ఇయర్ మనము ఈ టైంలో జూన్ జూలైలో రీపాటింగ్ చేసుకున్నాం కదా, అప్పటి నుంచి మళ్ళీ 1 ఇయర్ అయిపోయింది. సో ఈ మొక్కలకంతా వాటికి కావలసినంత కూడా ఫర్టిలైజర్లో మనం ఇచ్చిందంతా న్యూట్రియంట్స్ అన్నీ కూడా సరిపోయి ఉంటాయి. సో ఇప్పుడు మొత్తం అన్ని మొక్కలన్నీ కూడా రీపాట్ చేసుకుంటే కొత్తగా ఇప్పుడు ఈ మొక్కలకి గ్రోత్ స్టేజ్ అనేది స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా మొక్కలనంతా కూడా బుషీగా పెంచుకొని దాని సీజన్ టయానికి మనకి మొక్కలన్నీ కూడా మంచి ఫ్లవరింగ్ ఇస్తాయి. ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా మీకు తెలియజేయాలండి. ఎండాకాలమైనా కూడా ఈ మొక్కల్ని షేడ్ కింద పెట్టుకోవటము లేదా పెద్ద చెట్ల కింద పెట్టుకోవటం ద్వారా వీటిని కాపాడుకోవచ్చు. కానీ ఈ రెయినీ సీజన్ వచ్చిందంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయండి. ఎక్కువ వాటర్ పడటం వల్ల ఇలా మొక్క చూసారా ఎలా చనిపోతుందో. సో మనము ఈ మొక్కల్ని ఎక్కువ వర్షం పడే ప్లేస్లో కాకుండా వర్షం పడని ప్లేస్లో పెట్టుకోండి. సో దాని ద్వారా మనం ఈ మొక్కలన్నింటినీ కాపాడుకోవచ్చు. ఒకవేళ మీ మొక్కలు కదిలించడానికి వీలు లేకపోతే ఫంగిసైడ్ వాటర్ని తరచుగా ఇస్తూ ఉండండి. దానివల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్కి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటాయి. లేదా చిన్న చిన్న కొమ్మల్ని కట్ చేసేసుకొని సైడ్ బ్రాంచెస్ వచ్చినా కూడా, పిలకలు వచ్చినా కూడా వాటిని తీసి నాటేసుకోండి ఇలా చనిపోతున్నప్పుడు మాత్రం.
స్టెమ్ కటింగ్ ద్వారా మొక్కను ఏ విధంగా నాటుకోవాలి అనేది లాస్ట్ ఇయర్ నాది ఒక వీడియో ఉందండి, దాన్ని డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఇప్పుడు నేను స్టెమ్ కటింగ్ ద్వారా నేను పెంచుకోవడం లేదు, ఎందుకంటే బోల్డ్ అని మొక్కలు ఉన్నాయి లాస్ట్ ఇయర్ మొక్కలే. నాకు కొత్త మొక్కలు అవసరం లేదు, వాటిని ఇంకా ప్రాపగేట్ చేసుకోవటం కూడా లేదండి. ఒక్కొక్క కలరు 1-2 మొక్కలు ఉంటే సరిపోతాయి కదా. మీకు ఎవరికైనా కొత్తగా మొక్కలన్నింటినీ ఇంకా వందల కొద్దీ తయారు చేసుకోవాలంటే స్టెమ్స్ అన్నీ కట్ చేసేసుకొని ఇసుకలో పెట్టేసుకుంటే చక్కగా బతికిపోతాయి. అలా కాకుండా ప్రతి మొక్కను ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలంటే ఈ వీడియో మీకు కరెక్ట్గా సరిపోతుందండి. దానికి నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా మట్టి మిశ్రమం తయారు చేసుకుంటే మీకు కరెక్ట్గా ఈ మట్టి మిశ్రమంలో ఈ మొక్కలంతా కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి. ఇప్పుడు చామంతుల సీజన్ కదండి, మీరందరూ కూడా మొక్కను ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. మొక్కను బయట నుంచి తెచ్చుకున్నా కూడా ఇలాంటి మట్టి మిశ్రమం ఉండాలండి. ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇలాంటి మట్టి మిశ్రమంలోనే మొక్కను కలుపుకుంటే, మొక్కను పెట్టుకుంటే మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మొక్క చనిపోవటం అనేదే ఉండదు. మట్టి అలా కాకుండా బంకగా గట్టిగా ఉందనుకోండి, వేరు వ్యవస్థ అనేది కింద లోపలికి స్ప్రెడ్ అవ్వదు, పైన వాటర్ ఏమాత్రం పోసినా కూడా లాక్ అయిపోవటము, అవన్నీ కూడా మొక్కలు చనిపోవటం అంటూ జరుగుతాయి. సో మట్టి మిశ్రమం ఏ విధంగా ఉండాలనేది ఈ వీడియోలో మీరు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మట్టి మిశ్రమాన్ని ఈ విధంగా తయారు చేసుకొని మొక్కలు నాటుకుంటే మీకు అసలు మొక్క చనిపోవటం అనేది, అంటే మనకి ఇప్పుడు ఇంకా సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మనకు ఒక 3 months growth stage, 3 months ఇంకా ఫ్లవరింగ్ స్టేజ్ అనేది ఉంది కదా. సో దాదాపు 6 months వరకు మీకు ఈ మొక్క అనేది చనిపోవటం అనేది జరగదు. మొక్క ఎంత పొడి పొడిగా, మట్టిని ఎంత పొడి పొడిగా తయారు చేసుకుంటే మొక్క అనేది అంత హెల్తీగా పెరుగుతుంది. సాయిల్ మిక్స్ తయారు చేసుకోవటానికి మనకు ముఖ్యంగా కావాల్సింది గార్డెన్ సాయిల్ అండి. ఓల్డ్ సాయిల్ అయినా కూడా సరిపోతుంది, మనం దీన్ని రీయూజ్ చేసుకోవచ్చు. సో ఇంకా అందులో ఇసుక యాడ్ చేస్తున్నాను, ఇంకా రైస్ హస్క్ కూడా యాడ్ చేస్తున్నానండి. రెండిట్లో ఏ ఒక్కటి ఉన్నా వాడుకోండి, రెండు ఉన్నా కూడా యాడ్ చేసుకోండి. ఇసుక అయితే కంపల్సరీ వాడుకోండి. ఇవి రెండు నేను గార్డెన్ సాయిల్లో 50% ఈ రెండు కలిపి తీసుకున్నానండి. తర్వాత కంపోస్ట్ దీంట్లో 25%, కొద్దిగా వేపపిండి, ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ కలిపి నేను ఇప్పుడు సాయిల్ మిక్స్ తయారు చేసుకుంటున్నాను. మట్టి మిశ్రమము పొడి పొడిగా గుల్లగుల్లగా ఉండాలంటే కంపల్సరీ ఇసుక యాడ్ చేయండి. ఇసుక, రైస్ హస్కు ఇవి మనం ఇప్పుడు కలుపుకున్న మట్టిలో 50% ఉండాలి. అంటే సగానికి సగము ఈ మట్టి ఎంత తీసుకున్నామో అంతలో సగము ఇవి రెండు కలిపి ఉండాలండి. ఈ రెండు ఉన్నా వాడుకోమన్నాను, లేదంటే ఏ ఒక్కటి ఉన్నా కూడా పర్వాలేదు. కొంతమంది దగ్గర రైస్ హస్కు దొరకదండి. సో ఏం చేస్తారంటే ఇసుక ఉంటే సరిపోతుంది. చూడండి, ఇవి కలిపిన తర్వాత మట్టి మిశ్రమం అనేది ఎంత గుల్లగుల్లగా పొడి పొడిగా వస్తుందో మీరు ఫైనల్గా చూడండి. నా మట్టి అయితే ఓల్డ్ సాయిల్ అండి. ఆల్రెడీ దాంట్లో ఓల్డ్ సాయిల్లో నేను ఆల్రెడీ మట్టి మిశ్రమంలో ఇసుక కలిపే ఉన్నాను కదా, అందువలన ఇది చూడండి మట్టి మిశ్రమం ఇలా ఉంది. ఒకవేళ మీ మట్టి ఇంకా గుల్లగా లేకుండా బంక బంకగా ముద్దగా ఉంటే ఇంకా కొద్దిగా ఎక్కువగానే ఈ మట్టిని అంటే ఇసుకను యాడ్ చేసుకోండి, లేదా రైస్ హస్కును యాడ్ చేసుకోండి. ఫైనల్గా మట్టి ఏ విధంగా ఉండాలంటే ఇలా గుల్లగుల్లగా ఉండాలి.
మట్టి మిశ్రమము ఇలా కలుపుకున్న తర్వాతే మనం ఇంకా కంపోస్ట్ యాడ్ చేసుకోండి. ఈ కంపోస్ట్ అనేది 25% అంటే 4 భాగాలు మట్టి తీసుకుంటే ఒక భాగం కంపోస్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనము మొక్కను నాటుకుంటున్నాం కదా, గ్రోత్ స్టేజ్లో ఉంటుంది ఇప్పుడు మొక్క. సో కంపల్సరీ కంపోస్ట్ ఇవ్వాలి. ఇంకా మనము మొక్కను కొత్తగా ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటున్నాను కదండి, ఇంకా దీనికోసం మనము నీమ్ కేక్ పౌడరు ఇంకా ఎప్సమ్ సాల్ట్ అయితే కంపల్సరీ యాడ్ చేయండి. ఇవన్నీ కలిపిన తర్వాత ఫైనల్గా మన మట్టి మిశ్రమం అనేది అద్భుతంగా తయారవుతుంది. ఇవి కాకుండా ఇంకేదైనా జీవన ఎరువులు ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాసు ఇవి రెండు అండి. ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా మనము ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఈ మట్టి మిశ్రమంలో యాడ్ చేసుకుంటే ఈ రెయినీ సీజన్లో వచ్చే ఎఫెక్ట్ అంటే ఇంకా ఫంగల్ ఇన్ఫెక్షన్ నుంచి కాపాడడానికి కూడా ఇవన్నీ కూడా బాగా చక్కగా ఉపయోగపడతాయండి. Neem cake powder, trichoderma, pseudomonas ఇవన్నీ కూడా ఈ రెయినీ సీజన్లో మట్టి ద్వారా మొక్కకు ఎలాంటి ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడడానికి ఇవన్నీ కూడా చక్కగా ఉపయోగపడతాయి. ఈ మొక్కలన్నీ నాటుకోవటం అనేది ఒక్క రోజులో అయ్యే పని కాదండి. రోజు కొన్ని కొన్ని నాటుకుంటాను. ఈ మొక్కను చూసారా ఎంత హెల్దీగా ఉందో, మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి వీటిల్లో. ఈ మొక్క ఈ సమ్మర్ అంతా కూడా తట్టుకొని ఎంత చక్కగా నిలబడినాయో. కొన్ని మొక్కలు అన్హెల్దీగా డల్గా ఉన్నాయండి. ఈ మొక్క చూసారా డల్గా ఉంది. చాలా వరకు కొన్ని కొమ్మలు ఎండిపోయి ఉన్నాయి కదా. మనం ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసుకునేటప్పుడు ఈ ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు అన్నీ తీసేసేయండి. తీసేసుకొని చక్కగా కొత్త మట్టిలోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే ఈ మొక్క కూడా హెల్దీగా పెరుగుతుంది. ఈ పాత మట్టిని ఇందులో యాడ్ చేయకండి, దాంట్లో కూడా ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉండే అవకాశం ఉంది. ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు ఇవన్నీ కూడా తీసేయండి. ఇంకా వేర్లు కూడా గమనించండి, కొన్ని వేర్లు అనేటివి చనిపోయి కుళ్ళిపోయి ఉంటాయి. ఆ వేర్లన్నీ తీసేసి హెల్దీగా ఉన్న వేర్లు మాత్రమే ఉంచండి. ఇలా చక్కగా మొక్క అంటే డల్గా ఉండే పార్ట్ అంతా తీసేసి హెల్దీగా ఉన్న పార్టును మాత్రమే ఉంచుకొని అవన్నీ కూడా ఇప్పుడు ఈ కొత్త మిశ్రమంలో మట్టిలో చక్కగా నాటుకోవాలి. ఇప్పుడు ఇక ఈ మొక్కను చూడండి, ఒక్క ఆకు కూడా ఎండిపోయిన ఆకు కానీ ఎండిపోయిన కొమ్మ కానీ వేరు కూడా 1-2 కుళ్ళిపోయిన వేర్లు ఉంటే అవి కూడా తీసేసి హెల్తీగా ఉన్న వేర్లు మాత్రమే ఉంచుకున్నాను. మనం ఏ మొక్కనైతే ఏ కుండీలో అయితే మొక్కను నాటుకుంటామో వాటికి డ్రైనేజ్ అనేది బాగా ఉండాలండి. అప్పుడే కూడా ఈ మొక్కలు మనం ఏవి నాటుకున్నా కూడా మొత్తం వాటర్ అంతా కూడా ఈ రైనీ సీజన్లో బాగా ఫిల్టర్ అయిపోవడానికి అవకాశం ఉంది. దానికి అడ్డంగా మనం ఏదైనా రాళ్ళు పెట్టుకోవచ్చు, లేకపోతే మనం ఈ విధంగా బొగ్గు అనేది వేసుకోవచ్చు. ఎప్పుడు నాకైతే బొగ్గు బాగా దొరుకుతుందండి, నాకు సిటీలో ఉంటాను కాబట్టి ఇక్కడ రాళ్ళు అనేటివి దొరకవు. సో బొగ్గు అనేది ఎక్కువగా వేసుకుంటూ ఉంటాను. ఈ విధంగా కలుపుకున్న మట్టిని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత కొద్దిగా మనము మొక్కను ఎప్పుడైతే నాటుకుంటున్నామో ఆ ప్లేస్లో అంటే మొక్కను పెట్టుకునేటప్పుడు అక్కడ కొద్దిగా వ్యామ్ పౌడర్ను యాడ్ చేయండి. వ్యామ్ పౌడర్ అనేది వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవటానికి ఇంకా నిమటోడ్స్ రాకుండా కాపాడడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. సో మనము వ్యామ్ పౌడర్లో వేసి దాని తర్వాత మొక్కను నాటుకుంటే మాత్రం మొక్క అనేది చాలా హెల్తీగా పెరుగుతుందండి. సో నేను వ్యామ్ పౌడర్ని ఏ మొక్క నాటుకుంటున్నా కూడా దానికి ఇట్లా ఈ విధంగా కొద్దిగా ఒక చిన్న చేత్తో కాస్త అంత తీసుకొని అక్కడ వేసేసి దాని మీద ఇప్పుడు ఇంకా మొక్కను నాటేస్తాను.
అన్ని మొక్కలకి ఇదే ప్రొసీజర్ అండి. ఈ విధంగా నాటుకుంటే మొక్కలు అనేటివి చాలా హెల్తీగా పెరిగి జూన్, జూలై, ఆగస్టుకంతా బుషీగా పెరుగుతూ మొగ్గలు కూడా స్టార్ట్ అవుతాయన్నమాట. ఈ విధంగా మనం అందరము కూడా ఈ సీజన్లో ఏ విధంగా మనం మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలనేది మీరు ఈరోజు వీడియోలో చూశారు కదా. కటింగ్స్ ద్వారా పెంచుకోవాలంటే పక్కన వచ్చిన ఈ పిలకలను కానీ పైన పెరిగిన కటింగ్స్ అన్నీ తీసుకొని ఇసుకలో నాటేసుకుంటే చక్కగా కటింగ్స్ అన్నీ కూడా పెరిగిపోతాయండి. మనం వందల కొద్దీ మొక్కల్ని ఈ విధంగా సృష్టించుకోవచ్చు. సో ఈరోజు వీడియో మీకు అందరికీ ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.